వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి 51వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. సో జగన్ గురించి డిస్కస్ చేద్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. రాజకీయాలకు అతీతంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అకాల మరణం తర్వాత సొంత పార్టీని ఏర్పాటు చేశారు జగన్. ఎన్నో కేసులను ఎదుర్కొని 5 ఏళ్లు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఏపీ చరిత్రలోనే ఎవరూ సాధించలేని అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్నారు మాజీ సీఎం జగన్. ఏకంగా 151 స్థానాలు గెలుపొంది ఓ ప్రభంజనం క్రియేట్ చేశారు. ఓ సీఎం కుమారుడిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన జగన్ తనకు ఎదురైన ఇబ్బందులను ఎదుర్కొని పట్టుదలతో సీఎం అయ్యారు. ఒక్కడిగా ప్రారంభమై ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆ విజయ పరంపరను కొనసాగించలేకపోయారు. 2024 ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. అంతకుముందు ఎన్నికల్లో అద్భుత విజయాన్ని సొంతం చేసుకున్న ఆయన ఈ ఎన్నికల్లో ఓటమితో అదే రికార్డు క్రియేట్ చేశారు. సాధారణంగా రాజకీయాల్లో గెలుపోవడములు అనేవి సహజం. కానీ కనీ విని ఎరుగని రీతిలో విజయాన్ని సొంతం చేసుకున్న ఆయన దేశాన్ని తన వైపు చూసేలా చేసుకున్నారు. అదే స్థాయిలో ఓటమి మూటగట్టుకుని మరోసారి జాతీయ స్థాయిలో గుర్తింపు సాధించారు. జగన్ అంటే జనం, జగన్ అంటే ప్రపంచం అన్న రీతిలో సాగింది ఆయన రాజకీయ జీవితం. తండ్రి వారసత్వంతో ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగుపెట్టారు ఈ యువనేత. తొలిసారి ఎంపీగా ఎన్నికై తండ్రి మరణం తర్వాత ఏపీ రాజకీయాల్లో కీలక నేతగా ఎదిగారు. 2009లో తొలిసారిగా కడప ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అదే ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి నేతృత్వంలో Congress పార్టీ రెండోసారి అధికారంలోకి వచ్చింది. అదే 2009 సెప్టెంబర్లో జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో రాజశేఖర రెడ్డి మరణించారు. తండ్రి వారసత్వంగా సీఎం పదవిని ఆశించారు జగన్. కానీ Congress హైకమాండ్ మాత్రం ఆసక్తి చూపలేదు. కొద్ది రోజుల పాటు వేచి చూసిన జగన్ రాజశేఖర రెడ్డి మరణాన్ని చూసి తట్టుకోలేక ప్రాణాలు విడిచిన అభిమానులు, కార్యకర్తల కుటుంబాలను పరామర్శించేందుకు ఓదార్పు యాత్ర సిద్ధమయ్యారు. Congress హైకమాండ్ జగన్ను అడుగడుగునా అడ్డు తగిలింది. సో ఓదార్పు యాత్ర చేయవద్దని ఆదేశించింది. చివరకు Congress అధిష్టానంతో జగన్ విభేదించారు. తన తల్లి విజయమ్మతో కలిసి Congress పార్టీకి గుడ్ బై చెప్పారు. ఎంపీ పదవితో పాటు తన తల్లితో ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయించారు జగన్. 16 నెలల పాటు జైలు జీవితం గడిపిన జగన్ 2011లో వైఎస్ఆర్సీపీ అనే పార్టీని ఏర్పాటు చేశారు. తన తండ్రి ఆశయాలు, సంక్షేమ పాలనను అందించడమే లక్ష్యమంటూ కూడా ప్రజల్లోకి వెళ్లారు. Congress పార్టీతో పాటు టీడీపీ నుంచి భారీగా ఎమ్మెల్యేలు చేరారు వైసీపీలో. ఈ క్రమంలో తన వెంట వచ్చిన ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్లారు జగన్. జగన్ కడప ఎంపీగా రికార్డు స్థాయి మెజార్టీతో గెలిచారు. అయితే 2012లో సిబిఐ అక్రమాస్తుల కేసు జగన్ను అరెస్ట్ చేసింది. సో 16 నెలల పాటు జైల్లో ఉంచింది. జగన్ లేకపోయినా విజయమ్మ గౌరవ అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకొని పార్టీని నడిపించారు. అన్నకు అండగా షర్మిల కూడా ఉన్నారు. జైలు నుంచి విడుదలైన జగన్ దూకుడు పెంచారు. 2014 ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పోటీ చేశారు. కానీ ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చింది. అయినా సరే వైసీపీ 67 స్థానాలతో గౌరవప్రదమైన సీట్లను సాధించింది. తెలంగాణలో సైతం 3 అసెంబ్లీ స్థానాలు విజయం సాధించింది. అయితే 2014 నుంచి 2019 మధ్య అలు పెరగని పోరాటం చేశారు జగన్. అసెంబ్లీలో ప్రజా సమస్యలపై గళమెత్తారు. ప్రజాక్షేత్రంలో అడుగుపెట్టి సుదీర్ఘకాలం పాదయాత్ర చేశారు.
ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని ప్రత్యక్ష ఆందోళన సైతం దిగారు. రాష్ట్ర వ్యాప్తంగా సభలు, సమావేశాలు నిర్వహించి హోదా నినాదాన్ని వినిపించారు. 2017లో ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పాదయాత్రను ప్రారంభించారు ఆయన. సో నవరత్నాలను ప్రకటించి ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపు 3000 కిలోమీటర్లు పైగా పాదయాత్ర చేశారు. అది ముగిసిన వెంటనే జగన్ సమర శంఖారావం కార్యక్రమంలో హోరెత్తించారు. ప్రజలతో మమేకమై పనిచేశారు. 2019 ఎన్నికల్లో 151 స్థానాల్లో విజయం సాధించారు ఆయన. 22 మంది ఎంపీలను గెలిపించుకొని జాతీయ స్థాయిలో సైతం చక్రం తిప్పారు జగన్. వైసీపీ 5 ఏళ్ల పాలనలో సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. నవరత్నాల్లో వీలైనంత వరకు పథకాలు అమలు చేయగలిగారు. అయితే మూడు రాజధానుల అంశం తెరపైకి రావడం, అమరావతిని నిర్వీర్యం చేయడం, అభివృద్ధి ఆశించిన స్థాయిలో జరగకపోవడంలో ప్రజల్లో ఒక రకమైన వ్యతిరేకత ఉండేది. అయితే ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తున్నాం కాబట్టి వారంతా మరోసారి ఆశీర్వదిస్తారని జగన్ భావించారు. కానీ ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక తీవ్ర స్థాయిలో వ్యక్తమైంది. పైగా మూడు పార్టీలు కూటమి కట్టాయి. అయితే why not 175 నినాదంతో బరిలో దిగిన వైసీపీకి కేవలం 11 స్థానాలు మాత్రమే దక్కాయి. 2019లో 151 స్థానాలతో అధికారంలో వచ్చిన వైసీపీ 5 ఏళ్లు తిరిగేసరికి 140 స్థానాలకు పడిపోవాల్సి వచ్చింది. అయితే ఈ ఓటమితో వైసీపీ క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటుంది. ప్రస్తుతం పార్టీ ఆవిర్భావం నుంచి తన వెంట నడిచిన చాలామంది నేతలు దూరమయ్యారు. అయినా సరే ఆత్మస్థైర్యంతో, మొక్కవోని దీక్షతో జగన్ ప్రజల బాట పడుతున్నారు. తనకు నాయకులతో పని లేదని, ప్రజల అండ ఉంటే మరోసారి వైసీపీ విజయ తీరాల వైపు చేర్చుతానని కూడా జగన్ అభిప్రాయపడుతున్నారు. 2009లో తన తల్లి తాను మాత్రమే బయటకు వచ్చారని, తరువాతే నాయకులు వచ్చారన్న విషయాన్ని ఆయన గుర్తు చేసుకుంటున్నారు. మరోసారి అదే చరిత్ర రిపీట్ అవుతుందని కూడా ఆయన అంటున్నారు. మొత్తానికైతే ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో ఓ రాజకీయ వారసుడు అనతి కాలంలోనే ఒంటరిగా అధికారం చేర్చుకోవడం అరుదు. కానీ దాన్ని చేసి చూపించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మరి ఇప్పుడు వైసీపీకి ఎదురైన సంక్లిష్ట పరిస్థితులను ఎలా ఎదుర్కొంటారో చూడాలి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.